గుడి గుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా. మరి చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినంట జలలారా ఈ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతల ఈనాటి కథలు ఈనాటి కథలే ఆనాటి ఎతలు అంటారు తల్లులారా. ఆనాడు ఒక పుణ్యము గల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టినాయట. బడికి పోయిలోళ్ళు ఎత్త చదువు అర్థం కాదు, కథ కాడికి అచ్చులోళ్ళు ఎత్త కథ అర్థం కాదు తల్లులారా. మరి అటువంటి ఆడవిల్ల చూడు సత్యమ్మ భర్త మాట శవన పెట్టనమ్మా. నా పాట వంటి భర్త మాట శవన పెట్టి నా భర్త వత్తండి. ఎట్టివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గురిపివ్వరాదు, ముసలివాడు భర్తని మూతిపోట్లు పడవరాదు. ఎడ్డైనా గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్షత ఏమనుకున్నది సత్యమ్మ. నా భర్త ధర్మశీల రాజు అటువంటి కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి అత్తండా అని సర్వమంగళం రామ సీత రామ రామ సర్వమంగళం రామ సీత రామ రామ సకనైన ఆడి విల్లా దైవ అమ్మ గంటలాంటి దర్వాజే రామ రామ ఘనముంగా దాటినాది దైవ రామ. మూగలాంటి దర్వాజే రామ రామ ముందుగా దాటినాది దైవ రామ. ఒక సీత నీళ్ళు ఒక సీతని వాళ్ళు పట్టుకొని ధనాధన వంట భర్త పీడ కాసింది. అమ్మా భర్త ప్రాణాల కాడ రామ రామ తల్లి బాల కొలువు తీరినాది దైవ రామ. కుడి ప్రాణం అడిగబట్టనా రామ రామ, కుడి కురులు దూవబట్టనా దైవ రామ.
అమ్మా ఎడమ ప్రాణం కడగవచ్చన రామ రామ, ఎడమ కుళ్ళు తువ్వవచ్చన దేవారామ. అయినా ఈ కాళ్ళు ఎక్కడెక్కడ తిరిగినాయో అత్తత్తనే మీద పెడతాను. ఈ కాళ్ళు పాడబడాడోళ్ళంటే గింతలకు తక్కువనా?
ఆయన నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా ఆడదాని ఆడదానివే. నేను రాజ్యవేలే రాజుని కాబట్టి నేను మోగోని మోగోని. నువ్వు కుండల్లో ఉండే ఆడదానివి, నేను కాలు పెట్టేటోని కాదా, నువ్వు కడిగేదానివి కాదా?
ఎంతైనా మేము మొగోళ్ళం, మేము మొగోళ్ళం, మేము మొగోళ్ళం. మీరు అండగుండల్లో ఉండే ఆడదానివి, నేను కాలు మీద పెట్టడం కాదా, నువ్వు అడిగేదాని కాదే అంటాను. కానీ అవ్వగారింటికి వారం రోజుల ఇంటికి అవ్వగారింటికి పోతే పొద్దటన్నం మాపడికి, మాపడన్నం పొద్దడికి, ఆగో స్థలన్నం తినుకుంటా బగ్గ దాక్కుంటా తిరుగుతారు. ఆగో వారం రోజుల తర్వాత అవ్వగారింటికి చెల్లి అత్తగారింటికి వచ్చే వరకు ఇంటి ఆగో అటువంటి నడింట్లో మంచం కింద అన్ని బీడి ముక్కలు ఇటు ఇటుపాసిటే అటుపాసటే ఉంటదే అమ్మా.
ఆయన
అయినా ఆడవాళ్ళు లేకపోతే ఒక్క ఒక్క రోజు కూడా మగోళ్ళకి అసలే వెళ్ళది.
ఇల్లుకేమన్నా ఆకలి అవుతుందా, దూప అవుతుందా? మాకైతుంది ఆకలి, మాకైతుంది దూప. మేము ఎందుకు ఉడవాలి, నువ్వు రావాలి, ఇల్లు ఉడవాలి. చీపురు కట్ట కట్టి ఉడిసే గాశార మాకేమొచ్చింది?
అంటే ఆడోళ్ళు ఉన్నది సీపిరిగట్ట బట్టి ఆకలి ఉడుస్తున్నందుకేనయ్యా. అయినా ఈ కాళ్ళు కడుగుతాను గాని కాళ్ళకున్న గజ్జలు అరుగుతానే గాని ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదా, ఓనాడు కరిగినాయి కాదా, ఈ కర్రె కాళ్ళు పాడవాడా
బాబా కళ్ళు కడుగుతాంటే అరిగిపోవడానికి ఎనభై అనుకుంటానవా, ఇత్తడి అనుకుంటున్నావా, లక్కయ్య అనుకుంటున్నావా, చెక్కయ్య అనుకుంటున్నావా బాబా? ఉప్పు కారం నిన్న శరీరం ఊరుతుంది కానీ అరుగుతా కరుగుతా పిల్ల.
అరుగుద్దా కరుగుద్దా అంటాను. కానీ మనం నాలుగు రోజుల కింద ఎక్కడ కథ చెప్పినామంటే మరి అటువంటి ఊసర బాధల కథ చెప్పి జమ్మికుంటే బస్ స్టాండ్కి వచ్చి పైసలు పంచుకుంటా అంటే ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు, గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు.
నీ వాళ్ళే వాళ్ళ భార్య కడుగుతుంటే కాళ్ళకు నీళ్ళు అరిగిపోయినాయి, చేతులకున్న ఏళ్ళు అరిగిపోయినాయి అనుకున్నావా బామ? లేదమ్మా, అవి కడుగు తరిగినాయి కాదు. పూర్వజన్మ సుకృతం అన్నారు. పూర్వజన్మ సుకృతం అంటే తల్లిదండ్రి పుణ్యం ఏత పిల్లల కట్టబడిన అన్నారు. తల్లిదండ్రి పాపం ఏత పిల్లలు వాని తల్లిదండ్రి చేసిన పాపమైన వాని తాతమ్మలు చేసిన పాపమైన వాడు చేసుకున్న పుణ్యమైన వానికి నడవంతరాన నాలుగు రోగాలు వచ్చినాయి. నడవంతరాన నాలుగు రోగాలు అంటే అది గూని కుష్టి రోగం.
అయినా అయినా కచ్చిన గూరు కుష్టాలు రోగం నీకెప్పుడు అత్తదో, ఊరూరికి నా కాళ్ళు గడుగుడు ఎప్పుడు బంద్ అయిద్దో.
వానికచ్చిన రోగం నాకత్త నీ కాళ్ళు కడుగుడు బంద్ అయిద్దని సంబరపడతాను. కానీ పిల్ల ఆ రోగం నాకచ్చినట్టు అంటే మనకిద్దరికి కంచం వేరు మంచం వేరు అయిద్దమ్మా. ఇక కంచాన్ని వాస్తాం, మంచాన్ని వాస్తాం, ఆల్రౌండ్ అన్నిటికి వాస్తాం. బస్సులు డిపోల వల్లట్టు అయింది. బంద్ అంటే బంధు, భారతే బంధు. మన ఇద్దరు అని ఒక కొత్త లాక్డౌన్ మొదలైంది. ఇక నీ మంచమో ఇంట్లో కూలర్ కింద, నా మంచమో గీసొంటి పందిట్లు వేసుకొని ఇక దోమలన్నీ ఉట్టంగా సలంతా పెట్టంగా కొంకురు పట్టు పట్టి పండుకోవాలి.
అయినా గా రోగం నీకత్తే మన ఇద్దరు మధ్యలో లాక్డౌన్ పడుతుంది అంటాను కానీ మళ్ళా చైనాలో లాక్డౌన్ పడ్డదాట, మళ్ళా కరోనా స్టార్ట్ అయింది, మళ్ళా రాష్ట్రం అంతా లాక్డౌన్ పడ్డా మంచిదే కానీ మన ఇద్దరు మధ్యలో అసలే లాక్డౌన్ పడద్దు. నువ్వు ఆరు నెలలకోసారో మూడు నెలలకోసారో ఆగో అటువంటి పత్తన్న మిర్చన్న వడ్లన్న నువ్వు ట్రాలేసుకొని వరంగల్ బీటికి పోయిన రోజు నాకు ఒక్కదానికి ఇంట్లో భయం భయం,
మరి ఎల్లకాలం ఎట్లా ఇస్తావు?
నాకొక్కదానికి ఇంట్లో అగుళ్ళు పుగుళ్ళు భయం భయం అవుతుంది.
ఉండని ఉండని తర్వాత వేసుకుంటా.
ఈ ఎల్లకాలం ఎల్లా తినే కంచం వేరైతే బతుకుతా కానీ పండే మంచం వేరైతే నేను అసలే బతుకా.
గట్లరా మరి.
భర్తను తీసుకొని రామ రామ అమ్మ భవనాల బేటిగత్తది రామ రామ భర్తను తీసుకొని భవనాల బేటికి వచ్చనమ్మా. అమ్మ సన్నవారి బియ్యమైనా రామ రామ సర్వల్లా వంటలు చేసే తల్లులారా వీటి వారు మేము బిందెల వంటలు కర్రవి పెరుగులు గరికే పచ్చళ్ళు వేసి అన్నం భర్త వేడిగా వచ్చింది. నాదా కురుచుండు ప్రాణనాదా ప్రాణనాదా. భర్తను కుర్చీ పీటల వీనగడ్డవంటి కురుచుండబెట్టనమ్మా. అమ్మా అరటాకిస్తారు వరిసే తల్లులారా.
అన్ని అన్నం చల్లగుండా ఏమన్నా ఉంగి పెడతానవా లేక పెడతానవా?
ఉంగి పెడతానవా లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకో అంటే అదే వచ్చాను వాడు ఆ కంచె వాళ్ళేదానే.
ఒక్కసారి లొట్టుకున్న కొట్టుకుంటే అదే చల్ల అండెల్లరా. ఆ లొట్టుకున్న కొట్టుకునే లొట్టుకున్న కారం అంతా వచ్చి కంచె పడే కన్ను బగ్గ బగ్గ మంట మండ వచ్చే. నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతి ఉన్నా అదే అన్నం పెడితే గిట్టినానే.
ఏంటిది ఎటేటన్నం పెడతానే అన్న ఆడదాని రీతున్నదా అని అంటావు. ఓహో, అడ్డమైనడు ఉన్నావు, కమరిచిన కర్రె పందున్నట్టు దిక్కుమాలోడా. ఎటేటన్నం పెడతానా అంటే ఏమన్నట్టు నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గసంటైనకి ఇచ్చిన పెళ్లి ఏత్తే ఆ షటర్ వేసుకున్నాడు చూస్తావు.
సరే జనం తీస్తావా? జనాన్ని తీస్తావా ఒకసారి?
పొలగాడు గుడ్డేలు పొడిచినట్టు పొడిచినండి.
ఆ గసంటానికి ఇచ్చిన పెళ్లి ఏత్తే నీ అత్తగారింటి కదా ఆయనకు సంభ్రమవుతుంది పెళ్ళైన వరకు. ఆ నీ అత్తగారింటికాడ నీ మొగరికి అన్నం పెట్టాగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు. నీ అడ్డమైన నిద్ర తిని రాజుకి ఇస్తా ఉంటే కొంచెం పోను వానే రెండు కిలోల వైట్ రైస్ ఆయా ఓ వేడి వేడి మటన్ వేస్తాను తిని రాదుగా.
కడతాలు కూడా మంచిగా అండి, దగ్గర అండి. గొల్లోళ్ళు ఇంటికి పోతే గోస గోస
ఇక మనం మనం అనుకుంటావా తిని రాదు.
ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అల్లి బిల్లి అన్నమాట
అల్లి బిల్లి అన్నమైన అన్నవల్ల
అల్లి బిల్లి అన్నమాట. అరే భార్య పెట్టి అన్నం కడుపు నిండా తింటే రోజాన రోజు రోజాన రోజు నా భార్య నా దగ్గర కూర్చొని బుక్కకొక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇలా ఒక్కటంట లేదు రెండంట లేదు, ఏమి చిత్రం ఇదేమి కలిమాయరా. అయ్యో అరే రే భార్య పెట్టి అన్నం కడుపు నిండా తిననమ్మా. బొడ్డారి భోజనం చేసిన రాదనుకున్నాడు. రోజాన రోజు రోజాన రోజు రోజాన రోజు నా భార్య కిలకిల కిలకిల కిలాంటి నవ్వేదమ్మా.
అయ్యో మెల్లగా
చిలకలాంటి ముఖం చిన్న ముచ్చుకున్నాం సలాంటి ముఖం అల్లిపోయింది. కాయలు డోల కడ చిన్నవాయనమ్మా. అరే ఎందుకోరా గంటగాడు, ఎందుకోరా గంటగాడు చిన్నవాయే నన్నరా, ఎందుకోరా గంటగాడు.
లేపది లేపది
అరే రే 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 రాజు ధర్మశీల రాజు భార్య వడవంక చూశానమ్మా. మరి ఎందుకొరకు చిన్నవేనవే బామ అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. ఇంకా తిరుపతి లడ్డు తీపేమో తెలుసునాట, దిగుత బాయి లోతేందో తెలుసునాట, ముందు తిట్టి మాట్లాడితే ఆడిదాని మర్మమేమో తెలుసునన్నరే.
అమ్మా
మగవారు చిన్నదానా బామ
మాట చెప్పావే బామ్మ మగవారో తిన్నదానా.
మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా మాట చెప్పవే బామ, మగవారో చిన్నదానా. కోమలిది వెనుకరకు చిన్నబోతివే బామ, కోమలిది వెనుకరకు చీరాలు లేక నీకు చిన్నబోతివా బామ, చీరాలు లేక నీకు రైకాలు లేక నీకు రందిపోతివా బామ, రైకాలు లేక నీకు. ఎలాంటి మగవాడైన పనిపాడ పోయేంత వరకు ఇంట్లో ఆడి కిలకిల కిలకిల నవ్వుకుంటూ చేసిన కట్టమంత అడవిల్నే పోతే ఆట. ఏనాటికి ఎలనాటికి అన్నారు మొక్క మార్చినాడి మొగని కీడన్నారమ్మా. ఇల్లు చూడు ఇల్లాల్ని చూడు ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు ఉన్నారు. కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. మనకు ధనం లేదని బాధపడుతున్నావా, డబ్బు లేదని బాధపడుతున్నావా, ఎండి బంగారం లేదని బాధపడుతున్నావా బామ? మనిషికి ఒక రంది రంది అంటే పాత రోగం అన్నారమ్మా. రంది పెట్టుకున్న మానవుడు ముందు దూగలేడు బామా. రంది పెట్టుకున్న మనిషికి పచ్చిగడ్డకు పిప్పి తలిగినట్టమ్మా. ఏల రాజ్యాలు ఎక్క గుర్రాలు కాసుదాకా భూములు కలియవైకుండా ఉన్నదమ్మా. లేదు ఎందుకోరా కంట నీవు చిన్నపోతివే బామా, ఎందుకోరా కంట చిన్నవైన కారణం నాకు చెప్పవే బామా, చిన్నవైన కారణం. ఎండుకెచ్చిన వాళ్ళ బంగారాన్ని బలమైన వాళ్ళ కాశీదాకా భూములు కలియవైకుంటా ఉన్నదమ్మా. పొద్దున్నాక మొగుడు అరవ కష్టం చేసి ఇంటికి వచ్చే వరకు భార్య తలింత వంటి పెయ్యింత అంటుంటే వానికి ఇంకెంత రందేనా. నా భార్య ఎందుకు ఇట్టున్నది, రోజు కిలకిల నవ్వేదని నా ఇటాడు చూస్తాడు, బరండి షాపుతో అడతాడమ్మా. ఇక నైట్ తాగేటోడు కోటర్ తాగుతాడు, కోటర్ తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు ఫుల్లే తాగుతాడు. ఫుల్లు తాగినాక నాయ దిల్లేరు పడది, రోడేరు పడది, మూరేడు పడది. గవర్నమెంట్ రోడంతా వంకర వంకర వేస్తున్నారు ఎవరు అని గవర్నమెంట్ తిట్టుకుంటా వస్తాడమ్మా. మొగోని బాగు చేసేదాడే, మొగోని చెడగొట్టేదాడే అన్నారమ్మా. మనకి ఏమి లేదని చిన్నవైన ఏళ్ళ రాజ్యాలు ఎక్క గుర్రాలు కాసాక భూములు కలియమైకుంటున్న మాలమాల దేశం మాలగా కుల రాజ్యం అమ్మ. బామా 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 సత్యవతి దేవి బాము ఎందుకొరకు చిన్న వదివే బామల.
ఓ బామా ఓ ఆడవిల్ల చూడు అటువంటి సత్యమ్మ సత్యమాదేవి భర్త మాట శవున పెట్టెనమ్మా. ఏడేడు మేడల్ల నాదో కలిగేడు మిద్దల్ల అన్నం తక్కువ లేదు, నాద వస్త్రం తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళ సీరలు తక్కువ లేవు, పెట్టుకోళ్ళ సొమ్ములు తక్కువ లేవు, అన్ని అనుకూలంగా ఉన్నాయే నాదా. సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకు అంటకు అంటారు కొడుకులుగానేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయినాడు తల కొర్రాయి పెట్టి తందు కొడుకులు అంటారయ్యా. మన గర్భస్థానం ఒకగాన ఒక కొడుకు, మన కొడుకు గోవిందరాజు. మన కొడుకు పెళ్లి ఎత్త కోడలొచ్చిందే నాదా. మన కోడలు సువర్ణనయ్యా. కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లు నోడు కొడుకు కాడే నాదో. కోటి వరాలు పోసిన కోడళ్ళు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లు నోడు కొడుకు కాడు. మన కడుపులోన ఒక్క కొడుకు, మన కొడుకు పెళ్లి ఎత్త కోడలు సువర్ణ ఉన్నదయ్యా.